Hi friends, welcome to Gana Maddilety channel. Friends, ఇక్కడ టైర్ బెడ్ లాగుతున్న ఈ పాలపల్ల కోడిదూడలు ఫ్రెండ్స్. ఇవి నంగిడిగడ్డ గ్రామం, నాగాయలంక మండలం. సో ఎస్ఎల్ఆర్ బుల్స్ వారివి. ఇవి ఒక సంవత్సరం వయసున్న మంచి దిట్టమైన పాలపల్ల కోడిదూడలు ఫ్రెండ్స్. వీటి యొక్క సైజ్ వచ్చేసి యాభై ఆరు సైజుతో ఉన్నాయంట. సో అమ్మకానికైతే కాదు, పబ్లిసిటీ కోసం పెడుతున్నా, జస్ట్ ఎంటర్టైన్మెంట్ పర్పస్ కోసం. సో చాలా మంచి కోడలు ఫ్రెండ్స్. కానీ నెంబర్ కూడా ఇస్తాను. సో మీరు ఏమైనా నాకు కాల్ చేయకుండా డైరెక్ట్ రైతుని ఏమైనా అడగాలనుకుంటే అడగచ్చు. ఇలాంటి కోడలు మీ దగ్గర కూడా ఒకవేళ అమ్మకానుకున్నా, సో ఇలా పబ్లిసిటీ కోసం ఇలా చూపించాలనుకున్నా, నా ఛానల్ మీరు పెట్టాలనుకుంటే నా channel number nine double five zero seven one eight five three zero, nine double five zero seven one eight five three zero. ఈ నెంబర్కు ఫొటోస్, వీడియోస్ మంచిగా మొబైల్ అడ్డం పెట్టి క్లారిటీగా వీడియో తీసి పెట్టండి ఫ్రెండ్స్. సో ఇంకా నచ్చితే వీడియోపై లైక్ చేయండి, నా ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకోండి. సో చాలా మంచి కోడిదూడలు. Thank you.